రే ఏమైందిరా మొహమాల పెట్టావు?
ఏం లేదురా, ఈ రోజు అసలు బాగాలేదు.
అవునరా వర్షాకాలం కదా.
అది కాదు బే, నాకు బ్రేకప్ చెప్పిందిరా.
మరి ఏమైందిరా? అరే నువ్వు ఫస్ట్ ఫోన్ ఇయ్యరా, దాంతో నేను మాట్లాడతా.
అది కాదురా, అది నాకు బ్రేకప్ చెప్పినందుకు దాన్ని చంపేశాను రా.
రే నేను ఈ రోజు ఎలా ఉందని అడిగాను రా, నీ breakup story, love story, crime story చెప్పమని లేదు.
అయితే ఏం లేదా.
మళ్ళీ పంచా చెప్తారా నీ సంగతి. అరే ఇన్స్టాగ్రామ్ వీడియో చేసేటప్పుడు మా నాన్న ఏమన్నాడు తెలుసారా?
అరే నువ్వు అంత గొప్ప వీడియోస్ చూస్తున్నావా? సారీ చేస్తున్నావా చూస్తున్నావా?
మగవాళ్ళకి సొంత ఇల్లు ఉండదు తెలుసారా, ఉంటే పిల్లం ఇల్లు ఉండాలి, లేదంటే నాన్న ఇల్లు ఉండాలి. రే ఆ తర్వాత ఏమన్నాడు తెలుసారా మా నాన్న?
ఏమన్నారా?
ఇంకేమన్నాడు? అరే నువ్వు అలా అనాకురా, నాకు బాధ అనిపిస్తుంది.
సరేలే కానీ నీ వీర ప్రేమ కథ గురించి చెప్పరా చూద్దాం.
అరే మా లవ్ స్టోరీ మంచి లవ్ స్టోరీ రా.
ఏ బేబీ మూవీ లాంటిదారా?
చిచి అలాంటి లవ్ స్టోరీ కాదురా.
ఆహా, అయితే నీ లవర్ పేరేంట్రా?
కాత్యాయని.
కాత్యాయని భోంచేసావా?
నీ అబ్బా అబ్బే భోజనం చేసి పడుకుంది కానీ. రే వెళ్ళి ప్రపోజ్ చేశాను రా.
ఏమన్నదిరా?
రే నేను ఐస్ క్రీమ్ లా ఉంటా అన్నదిరా.
చూడ్డానికి ఐస్ క్రీమ్ పొలలా ఉంటావు కదరా. ఐస్ క్రీమ్ నేనేమో.
అరే నీ జీకేసా నేను పుల్లలు ఏరుకోవాలనా?
అది కాదురా.
మరీ మరీ ఎక్కువ అవుతుందిరా వీనికి.
అరే ఇంకా లవ్ టాపిక్ బ్రేకప్ టాపిక్ ఇంకా వద్దురా. సరే కానీ పెద్ద ఏమవుదాం అనుకుంటున్నావురా?
అరే ఇప్పుడే తమ్మునికి ఏం తెలియదు, పెద్ద అన్నకేం తెలుస్తుంది?
అర్థం కాదా?
రే ఇది అర్థం అవ్వాలంటే మినిమం డిగ్రీ ఉండాలిరా.
అరే నన్ను ఇంటర్ కదరా.
ఫెయిల్.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
సరే కానీ నువ్వు పెద్ద అయినాక ఏమవుతావురా?
అరే నేను పెద్దయ్యాక ఇంజనీర్ అవుతాను రా.
ఫస్ట్ సన్నగా అవురా.
ముందు చెప్తున్నా, ఒక ఫ్రెండ్ బాగా పడట్లేదంటే ఇంకో ఫ్రెండ్ వాడలేరా.
అవునరా, అందుకే నేను బాగుపడలేదురా.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
అరే అటు తిప్పి ఇటు తిప్పి ఆన్సర్ మాత్రం నీ వైపే ఉందిరా.
ఏటో చెప్పినా నువ్వు లావుగానే ఉంటావు కదరా.
అరే నువ్వు నన్ను తిడుతున్నావురా, నేను ఇంటికి వెళ్ళిపోతా. ఇంకా నన్ను తిడుతున్నారు, ఫ్రెండ్స్ అని కూడా వాల్యూ ఇవ్వట్లేదు, ఫ్రెండ్స్ కూడా.
రే నువ్వు వస్తే బిర్యానీ తినిపిస్తా.
బిర్యానీ అంట.
ఏంట్రా వెళ్ళిపోతున్నావు?
ఏం లేదురా మామ, జస్ట్ జోక్ చేశాను. ఫ్రెండ్షిప్ లో ఇవన్నీ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి కదా.
దా కూర్చో. అవా ఏంద్రా వెళ్ళిపోతున్నావు?
బిర్యానీ అన్నావు కదరా.
సర్లే, నీ గురించి తెలుసురా, నువ్వు వెళ్ళవని. అరే నేను కూడా జోక్ చేశా.
నేను నాకు బిర్యానీ కావాల్సిందే.
సరే తినిపిస్తారా? తినిపిస్తా.
ఓకే.
ఏమేమి తింటావురా?
అరే నాకు చికెన్ తందూరి కావాలి, చికెన్ బిర్యానీ కావాలి, ఫిష్ ఫ్రై ఫిష్ ఫ్రై కావాలి, ఫిష్ బిర్యానీ కావాలి, రొయ్యలు కావాలి, క్రాబ్స్ కావాలి, భూమి మీద ఉన్న జంతువులు అన్నీ కావాలిరా.
ఇంకా ఆ ఆ ఇంకా మనిషి వద్దా?
అది కూడా ట్రై చేద్దాం రా.
ఏమో నువ్వు మనిషి మానమురుగా మారా.